హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు చెట్ల మొదల దగ్గర మట్టి లూజ్ చేద్దాం అనుకున్నా అండి. ఈ మధ్య వాటర్ వేస్తుంటే సరిగా పీల్చుకోవట్లేదు అనమాట. సో అందుకోసమని చెట్ల మొదలు ఇలా లూజ్ చేద్దాం అనుకున్నాను. ఇంకొకటి ఏంటంటే అప్పుడప్పుడు మనం అంటే అప్పుడప్పుడు అంటే కనీసం ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారైనా కూడా ఇలా మట్టి లూజ్ చేసుకోవడం వల్ల చెట్ల గ్రోత్ బాగుంటుంది. అలాగే చెట్లకి వాటర్ వేసినా లేదంటే ఎరువు ఏమైనా మనం కిచెన్ వేస్ట్లో ఎరువు వేసినా కూడా బాగా పట్టుకుంటుంది అనమాట. నా గార్డెనింగ్ వీడియోస్లో చాలామంది అడిగారు, చెట్ల గ్రోత్ ఎక్కువగా అంటే తొందరగా గ్రోత్ అవ్వాలి, మంచిగా పువ్వులు రావాలి, చెట్ల గ్రోత్ బాగుండాలంటే ఏం చేయాలక్క అని అడిగారనమాట. సో వాళ్ళకి నేను ఇచ్చే టిప్ అయితే ఇదేనండి. అప్పుడప్పుడు మనం మట్టి లూజ్ చేసుకోవాలి, చెట్ల గురించి ఎక్కువ కేర్ తీసుకోవాలి. కిచెన్ వేస్ట్ మనం సొంతంగా అంటే బయట నుంచి తెచ్చి ఎరువులు వేయకుండా మనం సొంతంగా ఎరువులు తయారు చేసుకొని వేసుకుంటే చెట్ల గ్రోత్ అనేది మంచిగా ఉంటుందండి. చాలామంది అనుకుంటుంటారు నాకు ఎరువు తయారు చేయడం రాదు మరి ఎలా అని. మనం ఎరువు తయారు చేయాల్సిన అవసరం కూడా లేదండి. జస్ట్ మనం అప్పుడప్పుడు ఇలా మట్టి లూజ్ చేసుకోవడం, వీటికి డైలీ వాటర్ వేయడము, అలాగే మన కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్ దాన్ని పొడి చేసి వేయడము, లేదంటే మిక్సీకి వేస్తే సరిపోతుందండి. మిక్సీకి కచ్చపచ్చగా వేసి దీంట్లో వేసేసినా కూడా సరిపోతుంది. లేదు అది కూడా కుదరలేదంటే ఆ వేస్ట్ని అలాగే తీసుకొచ్చి చెట్లలోకి వేసేసి దానిపైన కొద్దిగా మట్టి వేసేసామనుకోండి, అది ఒక టూ త్రీ డేస్కి అంతా కుళ్ళిపోతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా దీనికి ఎరువు అనేది తయారైపోతుందండి. మనం పెంచుకునే చెట్లు బాగా రావాలి, తొందరగా పెరుగుదల ఉండాలి, అలాగే పువ్వులు బాగా పూయాలి అంటే మనం వాటి గురించి కేర్ కూడా అలానే తీసుకోవాలండి. మనం ఎప్పుడైతే మంచిగా కేర్ తీసుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా చెట్లు కూడా బాగా గ్రోత్ ఉంటుంది. ఈ ఇవన్నీ చేయాలి అంటే మనం కొంచెం కష్టపడాలి, ఎందుకంటే చెట్లను పెంచడం అంత ఈజీ ఏం కాదు కదండి. సో చాలా కష్టము, ఎక్కువగా పేషెన్సీ ఉండాలన్నమాట. నేనైతే డైలీ కాకున్నా కూడా టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి అయినా కూడా కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్ అంతా తీసుకొని వచ్చేసి చెట్లకు వేసేస్తుంటామండి. ఇలా వేసిన ఆ వేస్ట్ అంతా కూడా ఒక వన్ వీక్ వరకు అలానే ఉంచేస్తానన్నమాట. వన్ వీక్ తర్వాత ఇలా తీసేస్తాను. మళ్ళీ నెక్స్ట్ డే నుండి కొత్త ఎరువు వేసేస్తానండి. అంటే కిచెన్లో మిగిలిపోయిన వేస్టే మళ్ళీ తీసుకొచ్చేసేస్తాను అనమాట. సో ఇలా మార్చడము, మళ్ళీ తీసేయడము, మళ్ళీ వేయడం వల్ల వీటికి కొత్త ఎనర్జీ అనేది వస్తుంది. అలాగే మనం వీక్లీ వన్స్ అయినా కూడా ఇలా మట్టి లూజ్ చేసుకోవడం వల్ల కనీసం టెన్ డేస్కి, ఒకవేళ కుదరకపోతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా కూడా ఇలా మట్టి లూజ్ చేయడం వల్ల ఆ వేస్ట్ అంతా కూడా ఈ మట్టిలో కలిసిపోతుంది. అలాగే మనం వాటర్ వేయడం వల్ల మట్టిలో ఆ వేస్ట్ అంతా కుళ్ళిపోయి చెట్లకి ఒక మంచి ఎనర్జీ అనేది వస్తుందండి, మంచి గ్రోత్ అనేది ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను అంతసేపటి నుంచి మట్టి లూజ్ చేశాను కదా, మట్టి లూజ్ చేసిన తర్వాత చెట్లకు వాటర్ వేసానండి. చూస్తున్నారు కదా, వేసిన ఒక్క సెకండ్కే వాటర్ అంతా కూడా పీల్చేసుకుంటుంది.
మనం చెట్లకి వాటర్ వేసే విధానంపై కూడా చెట్ల గ్రోత్ అనేది ఆధారపడి ఉంటుందండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనం చెట్ల మొదల దగ్గర మాత్రమే వాటర్ వేస్తే తొందరగా పెరుగుతాయి అనేది ఏం లేదండి. చెట్ల మొదల దగ్గర వేస్తుండాలి. అలాగే చెట్ల కొమ్మల పైన, ఆకుల పైన అప్పుడప్పుడు వాటర్ స్ప్రింకిల్ చేస్తూ ఉండాలండి. ఇలా చేయడం వల్ల కొమ్మలు తొందరగా సాగుతాయి. అలాగే ఆకులు ఎప్పుడు గ్రీనరీగా ఫ్రెష్గా కనిపిస్తాయి అన్నమాట. ఓకే అండి, మరి చూసారు కదా, ఈ రోజుతో అయితే మట్టి లూజ్ చేసి వాటర్ వేసేసాను. ఇందులో ఉన్న పాత ఎరువు అంతా వేస్ట్ అంతా కూడా తీసేసాను అనమాట. సో వీటికి కొత్త ఎరువు ఏం వేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇంకా మీలో ఎవరికైనా గార్డెనింగ్ గురించి టిప్స్ తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్లో ఉంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.